AP Congress అధ్యక్షురాలిగా ఉన్న షర్మిల తన అన్న జగన్ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఏది తోస్తే అది ట్వీట్లుగా రాసేసి తన ఇమేజ్ ని తానే డిగ్రేడ్ చేసుకుంటూ వెళ్తోంది. రీసెంట్ గా ఆమె పెట్టిన ఒక పోస్ట్ లో కూడా ఆమె జగన్ ని ఉద్దేశించి ఎన్నో మాటలు అన్నారు. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అని సంబోధిస్తూ ఈ ట్వీట్ చేసింది. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అనడం జగన్ గారి అజ్ఞానానికి నిదర్శనం. ఇంతకు మించిన పిరికితనం, చేతకంతనం, అహంకారం ఎక్కడా కనబడవు, వినబడవు. మోసం చేయడం మీకు కొత్తేమీ కాదు, కానీ మిమ్మల్ని ఎన్నుకుని అసెంబ్లీకి పంపిన ప్రజలను ఇలా వెర్రిగా వింతగా మోసం చేయటం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించటం మీకే చెల్లింది. అసెంబ్లీకి పోకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయటం దివాళా కోరుతనం కాదా అంటూ పేర్కొంది. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతుక అవ్వడానికా, లేక మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా? 5 ఏళ్ల పాలన అంతా అవినీతి, దోపిడీ అని రాష్ట్రాన్ని మీరు అప్పుల కుప్ప చేసి పెట్టారని నిండు సభలో అధికార పక్షం శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే తాపీగా ప్యాలెస్ లో కూర్చొని మీడియా మీట్లు పెట్టడానికి కాదు ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసింది. గత మీ పాలనపై విమర్శలకు అసెంబ్లీలో ఆన్ రికార్డ్ సమాధానం ఇచ్చుకునే బాధ్యత మీది కదా? ప్రజలకు అన్యాయం జరిగితే అధికార పక్షాన్ని ఫ్లోర్ ఆఫ్ the house లో ప్రశ్నించే బాధ్యత మీది కదా? అసెంబ్లీకి పోనని చెప్పే మీరు ప్రతిపక్ష హోదాకే కాదు ఎమ్మెల్యే హోదా కూడా అర్హులు కారు, వెంటనే రాజీనామా చేయండి అంటూ హితవు పలికింది. బడికి పోను అనే పిల్లాడికి టీసీ ఇచ్చి ఇంటికి పంపిస్తారు. ఆఫీస్కి పోను అనే పని దొంగను వెంటనే పనిలోంచి పీకిస్తారు. ప్రజా తీర్పును గౌరవించకుండా అసెంబ్లీకి పోను అంటూ గౌరవ సభను అవమానించిన వాళ్లకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోనప్పుడు మీరు ఆఫ్రికా అడవులకు పోతారు, అంటార్క్టికా మంచులోకే పోతారో ఎవడికి కావాలి ఇప్పుడు? అసెంబ్లీకి పోని జగన్ అండ్ కో తక్షణం మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది అంటూ షర్మిల చేసిన ఈ కామెంట్స్ పై వైసీపీ అభిమానులు కూడా ఇవే ప్రశ్నల్ని తిరిగి ఆమెకే గురిపెడుతున్నారు. ఏపీలో కాంగ్రెస్ ని పైకి తీసుకొస్తానని చెప్పి జగన్ ఓటమికి టీడీపీతో కలిసి పనిచేయటం నిజం కాదా? ఏపీలో కాంగ్రెస్ కి ఊపిరి పోయకుండా ఇచ్చిన అధ్యక్షురాలి హోదాను టీడీపీకి తాకట్టు పెట్టింది నిజం కాదా? సొంత ప్రయోజనాల కోసం కుటుంబ గొడవల్ని పాలిటిక్స్ కి ముడిపెట్టినప్పుడు ఈ సిగ్గు అప్పుడు అనిపించలేదా అని ప్రశ్నిస్తున్నారు. మరి షర్మిల వాటికి కూడా సమాధానాలు చెప్తుందో లేదో చూడాలి.